నమస్కారం నల్గొండ జిల్లాతో పాటు తెలంగాణ రాష్ట్ర మంత్రులు కూడా గత తొమ్మిది నెలలుగా పరిపాలన పడకేసింది రాష్ట్రాన్ని తిరోగమనంలో నడుపుతున్నారు దురదృష్టం ఏంటంటే వీళ్ళు కొత్తవి చేయకపోతే చేయకపోయినారు పాతవి ఉన్న సిస్టమ్స్తోనే పరిపాలన చేయడం చేతగాట్లేదు ఉన్న ప్రాజెక్టుల నీళ్ళను ఇవ్వలేకపోతున్నారు నిర్మించబడ్డ వైద్యశాలల్లో వైద్యం అందించలేకపోతున్నారు పాఠశాలల్లో విద్య అందించలేకపోతున్నారు గురుకుల హాస్టళ్ళల్లో సరైన తిండి పెట్టలేకపోతున్నారు ఉన్న వ్యవస్థల్ని మొత్తం నాశనం చేసి తెలంగాణ రాష్ట్రం అంటేనే భయపడే పరిస్థితి తీసుకొచ్చిర్రు ఉన్నది కూలగొట్టడం తప్ప కొత్తది నిర్మాణం చేసే ఆ ఆలోచన కానీ ఆ తెలివి కానీ ఆ శక్తి కానీ ఉన్నట్టు కనపడడం లేదు ఈ పరిపాలకులకి నల్గొండ జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు కూడా ఇద్దరికిద్దరు లాగానే ఉన్నారు ఎవరి డిపార్ట్మెంట్తో ఉరగబెట్టిందేమీ లేదు ప్రత్యేకించి నీళ్ళ విషయంలో సాగర్ నీళ్ళ విషయంలో కావచ్చు కృష్ణా నీళ్ళ విషయంలో గోదావరి నీళ్ళ విషయంలో ఇద్దరికీ అవగాహన లేదు నీళ్ళని సముద్రం పారవుతున్నాయి మన కండ్ల ముందే కానీ పొలాలు మాత్రం ఎండిపోతున్నాయి గత అరవై పరిపాలనలో ఏం జరిగిందో రెండు వేల పద్నాలుగు ముందు మళ్ళీ ఈ పది నెలల కాలంలో అవే పాత పరిస్థితులే మళ్ళీ ఉత్పన్నమవుతూ ఉన్నాయి వార్ష వర్షాలు వచ్చి బతికిచ్చినాయి తప్ప లేకపోతే ఈ పాటికే ప్రజలు తిరగబడే పరిస్థితి ఉండే రైతాంగం తిరగబడే పరిస్థితికి వచ్చింది ఖమ్మం జిల్లా మంత్రుల ఆశతోని అత్యాశతోని ఇవాళ నాగార్జున సాగర్ కేరాలకు రెండు చోట్ల గండిపడ్డదన్న విషయం వాస్తవం సాగర్లోకి నీళ్ళు రాకముందు పాలెరుగు తీసుకుపోవాలన్న త్యాశతోని నల్గొండ జిల్లా రైతులు కోదాడ రైతులు హుజూర్ నగర్ రైతులు మిదాలగూడ రైతులు నాగార్జునసాగర్ రైతులు ఎక్కడ తుమ్ములు తీసి నీళ్ళు తీసుకుంటారో అన్న భయంతో దుర్మార్గంగా తలుపులను సీల్ చేసల్డింగ్లు వెల్డింగ్లు రు మన కండ్ల ముందే పాలేరుకు నీళ్ళు తరలించాను మేము ఖమ్మంకి మనుషులు తీసుకుపోవడానికి ఇప్పుడు వద్దండం లేదు నేను కూడా చేసిన ఆ పని గత పది సంవత్సరాలు నేను మంత్రిగా ఉన్నప్పుడు ఖమ్మంకు పాలేరుకు మనుషులు ఇచ్చిన మాట వాస్తవం నేను కానీ అదే సందర్భంలో నల్లగొండ జిల్లా రైతుల యొక్క హక్కుల్ని కాపాడుతూనే ఖమ్మం జిల్లా కూడా నేను నీళ్ళు ఇచ్చిన అన్నాడు మధ్యలో కొద్ది రోజులు మా దగ్గరకు వచ్చి మళ్ళీ కాంగ్రెస్లో పోయిన ఒక పెద్ద మనిషి కూడా మాట్లాడి అయ్యాలి ఖమ్మం నీళ్ళు తీసుకుపోతుంటే జిల్లా మంత్రి ఏం చేస్తున్నాడు అని ఎస్ నేనే పంపించిన అని చెప్పిన బాధ్యతంగా నేను మంత్రిని మొత్తం రాష్ట్రానికి మంత్రిని అయినా ఎవరి హక్కుల్ని ఎట్లా కాపాడాలో నాకు తెలుసు వాళ్ళ మనుషులు అవసరాలు తీస్తూనే నా జిల్లా రైతుల యొక్క హక్కులు ఎట్లా కాపాడాలనో ఆ పని చేసిన నేను ఆడు మేము ఏం చేసినో ప్రజలు చూశాను నేను మీలాగా మాట్లాడాలి నోరు ఊరికైనా నోరిపి రోజు చార్టర్ బాక్స్ లాగా నేను చెప్పుకోలే పనే చేసుకుంటూ పోయిన పదిహేను జిల్లాలో మీరు వదిలిపెట్టిపోయిన కరువును మీరు తెచ్చి మా నెత్తిన రుద్దిపోయిన ఫ్లోర్ని ఫ్లోరసిస్ వ్యాధిని రూపుమాపినాం తరిమి కొట్టినాం వ్యవసాయ రంగంలో భారతదేశంలోనే నెంబర్ వన్ చేసిన ఉమ్మడి నల్గొండ జిల్లాను కేసీఆర్ నాయకత్వంలో ఈ జిల్లాను సస్యశ్యామలం చేసినాం మిల్లుల్లో పట్టలేని ఒడ్లు అన్ని గోదాములు పూర్తయి మిల్లులు పూర్తయి ఫంక్షనాలు కూడా తీసుకొని ఫంక్షనాలలో పెట్టినం కొన్ని సందర్భాల్లో సెలవులు ఉన్నప్పుడు స్కూళ్ళలో కూడా పెట్టినాం జిల్లాలో వ్యాపారం పెరిగింది జిల్లా ఆర్థిక పరిస్థితి బాగుపడింది ఉత్త కోతలు కాదు చర్చకు రావాలి వస్తుంది సందర్భం వచ్చినప్పుడు ప్రజల ముందరు చర్చ పెడదాం గత అరవై ఏళ్ళు మీరు చేసిన నిర్వాహకం ఏందో పదేళ్ళల్లో మేము ఈ జిల్లాను అభివృద్ధి చేసింది ఏందో ఇప్పుడు ఈ ఏడాదిలో మీరు చేసింది ఏందో ఇంకా సమయం ఉంది మేమేం పడతలేం తొందరపడలే కానీ మీ తప్పులకు మీ అనుచరులు చేసిన ఆగడాలకి బయట పెట్టినందుకు సోషల్ మీడియా యాక్టివిస్టులను లేదా మెయిన్ మీడియా ప్రతినిధులను భయపెట్టించి కేసులు పెడతామని దాడులు చేస్తామని లేదా మీ మేనేజ్మెంట్తో మాట్లాడి నౌకర్లు పీకే ఇస్తామని మీరు చేస్తున్న నియంతృత్వ వైఖరి ఏదైతే ఉందో దీన్ని నల్గొండ జిల్లా ప్రజలు సాధించరు తిప్పికొడతారు ఎట్టి పరిస్థితులలో కూడా పోలీస్ అధికారులు కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నా వాళ్ళ మాటలని మీరు తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేస్తే మీరు పెట్టిన కేసులను తిరగదోడే సంస్కృతి మొదలైంది అవతల దానికి మీరే బలైస్తారు కాబట్టి ఎవరేం చెప్పినా చట్ట ప్రకారమే నడుచుకోవడం మంచిదనే విషయాన్ని ఈ సందర్భంగా జిల్లా పోలీసు అధికారులు అందరూ కూడా సూచిస్తూ ఉన్నారు మన కొట్టే ప్రయత్నం చేశారు ప్రత్యేకించి నల్గొండ జిల్లాకు సూర్యాపేట నల్గొండ జిల్లాలకు ఎక్కువ నష్టం వాటిల్లే ప్రమాదం వచ్చింది వీళ్ళు తెచ్చిన జీవం ముప్పై మూడు వల్ల చెంపకాయ వేసి వెంటనే అందరికీ ఏంటి అవకాశం అని చెప్పి ఆర్డర్ ఇచ్చింది సుప్రీంకోర్టు నాలుగు రోజులైనా దిక్కులేదు ఇంతవరకు కౌన్సిలింగ్ చేస్తారా చేయరా అడ్మిషన్లు పూర్తి చేస్తారా ఈ సంవత్సరం తెలంగాణ బిడ్డలకి మెడికల్ కళాశాలలో చేరే అవకాశం ఇస్తారా ఇయరా చెప్పడం లేదు ముఖ్యమంత్రికి సోయలేదు నా మంత్రులకు సోయలేదు గత పది సంవత్సరాలు విద్యార్థులు అడ్మిషన్లు ఎట్లా జరిగినాయో కళాశాలల నిర్వహణ ఎట్లా జరిగిందో వెయ్యికి పైగా గురుకుల పాఠశాలలు ముప్పైకి పైగా మెడికల్ కళాశాలలు ఏ రకంగా ప్రారంభించబడ్డాయో కేసీఆర్ నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రజలు చూసింది ఈ రాష్ట్రంలో ఉండే దళిత బిడ్డలకు గిరిజన బిడ్డలకు మైనారిటీ బడుగు బలహీన వర్గాల బిడ్డలకి కార్పొరేట్ స్థాయిలో విద్యను అందించడానికి దాదాపు ఆరేడు లక్షల మందికి ఏ రకంగా అవకాశాలను మెరుగుపరిచిండో కేసీఆర్ గారు అందరం కూడా చూసిన ఇచ్చిపోయిన వాటిని కూడా నిర్వహించడానికి చేత కావట్లేదు వీళ్ళకి అప్పుడే పోలీసు రాజ్యం మొదలుపెట్టారు అడిగితే కేసులు సోషల్ మీడియాలో మాకు బాధ అయింది అని పెడితే కేసులు చివరికి మీడియా మీద కూడా కేసులు మీడియా యజమాన్యాలలో వాళ్ళకు ఉండే ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించి ఏదైనా స్థానికంగా ఈ పొరపాటు జరిగింది అధికార పార్టీ నాయకులకి తప్పు చేసిందని రాస్తే వాళ్ళ ఉద్యోగాలు కూడా ఒకటిచ్చే ప్రయత్నం చేస్తున్నారు మీడియా మిత్రులు కూడా ఆ రకంగా భయపెట్టించే ప్రయత్నం చేస్తున్నారు పోలీసుల ద్వారా భయపెట్టించే ప్రయత్నం చేస్తున్నారు నేను జిల్లా ఎస్పీకి చెప్తా ఉన్నా జిల్లా ఇతర పోలీసు అధికారులు చెప్తా ఉన్నా మీరు నిబంధనలు అతిక్రమించి ఒక చిన్న తప్పు చేసినా శిక్షకు బాధ్యులవుతారు తర్వాత చట్ట ప్రకారమే పనిచేయండి అది ఏ పార్టీ కార్యకర్తలైనా సాధారణమైన ప్రజలైనా మీడియా మిత్రులైనా ఎవరితో వ్యవహరించినా చట్ట ప్రకారం మాత్రమే పనిచేయండి కానీ మంత్రులు ఎమ్మెల్యేలో హుకూం జారీ చేస్తే తప్పుడు కేసులు పెడతాం భయపెట్టిస్తామని అనుకుంటే మీరు తప్పులు పడతారు పోలీసులు చూస్తున్నాం పక్క రాష్ట్రంలో ఏం పరిస్థితులు చే జరుగుతామనేది చూస్తూ ఉన్నాం మీరందరూ గమనిస్తున్నారు మేము ఎన్నడూ పోలీసుల పని విషయంలో జోక్యం చేసుకోలే గత పది సంవత్సరాలు ఒక అధికారికి పోలీస్ అధికారి ఫోన్ చేసి వాళ్ళ మీద కేసు పెట్టమనో వీళ్ళు తీసేయమని చెప్పలే ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా మేము ఎవరం కూడా జిల్లాలో ప్రజాప్రతినిధుల మీకు తెలుసు పోలీసు అధికారులు ఇక్కడ పనిచేసే పోలీసు అధికారులుగా కానీ వాళ్ళు చెప్పేది ఎవడైనా ఇరుక్కునేది మీరవుతారు జరిగే చర్యకు బాధ్యులు అవుతారు కాబట్టి నేను పోలీస్ అధికారులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా జిల్లా పోలీస్ అధికారితో పాటు మిగతా వాళ్లకు కాంగ్రెస్ మండలాధ్యక్షుడు హుకుం జారీ చేస్తే కేసులు పెట్టే పరిస్థితి జిల్లా మంత్రి పని పనిచేస్తుండే ఈ జిల్లాలో అంటే కేవలం కేసులు పెట్టించే పని తప్ప భయపెట్టించే పని వసూలు చేసుకునే పని తప్ప ఇంకొక పని లేదు ఆయనకి నిర్ణయాలు విలేకరులను కూడా పిలిచి భయపెట్టిస్తున్నాడట ఇట్లా భయపెట్టించి రాజ్యం చేయడం అనేది ఎవరితోనూ కాలేదు గత చరిత్రలో ఎవరు నిలబడలే ఇంకా నాలుగేండ్లు ఉంది ముందుంది ముసల పండగ అప్పుడే మొదలైందని పోలీసులు అటం పెట్టుకుంటున్నారు పోలీసుల మీద ఆధారపడ్డారంటేనే మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోవడమే కాదు ఉన్నవి చేయలేకపోతున్నారు మీ చేతగాని తనాన్ని బయట పెట్టుకుంటున్నారు పోలీసుల మీద ఆధారపడి ఇక ఏ శాఖతో పనిచేయించే పరిస్థితుల్లో వీరు వీరు కేవలం పోలీస్ శాఖతో తప్ప అది కూడా చట్ట వ్యతిరేకమైన పనులు తప్ప నల్లగొండ జిల్లాలో కోతలు వస్తున్నారు అడ్డం నిలు వాళ్ళకి అత్యాశం ఉంది వీళ్ళకి సోయలేదు దాంతో ఎప్పుడు అరవై ఐదు సంవత్సరాల క్రితం నిర్మాణం చేసుకున్న కాలం తెంపింది తెగుతాయి కొన్ని సందర్భాల్లో మనుషుల తప్పు లేకుండా కూడా తెగుతున్నాయి దాన్ని మనమే తప్పట్టడం లేదు మనకు కూడా గతంలో ఇక్కడ తెగింది ఒకసారి నిడుమనూరు దగ్గర కరెక్ట్ ఏడంటే ఏడే రోజుల్లో పూర్తి చేయించినాం మేము నిలబడి రాత్రి పగలు మా ఎమ్మెల్యేలు మేమందరం కూడా ఏడో రోజు సాయంత్రానికి పూర్తి చేసినాం ఒక్క ఎకరం కాదు ఒక మడి కాదు ఒక పూస కూడా ఎండిపోనియాలి ఆ పద్ధతిలో మళ్ళీ నీళ్ళు ఇచ్చినాం కానీ వాళ్ళ ఇరవై రోజులు అయినా ఇంతవరకు దిక్కులేదు కరువున్ననాడు అదే ఏడుపు నీళ్ళు వచ్చినాడు అదే ఏడుపు అయింది నల్గొండ జిల్లా రైతాంగం పరిస్థితి ఈ జిల్లా మంత్రుల సోయలు ఎంతనం వల్ల పట్టింపులు ఎంతనం వల్ల నిర్లక్ష్యం వల్ల కేవలం డబ్బుల సంపాదన తప్ప ఇంకొక సోయ లేదు ఎవరిని భయపెట్టియాలి ఎక్కడ డబ్బులు గుంజుకు రావాలి దుర్మార్గంగా రౌడీజం ఎక్కడ చేయాలి ఎవరిని బ్లాక్ మెయిల్ చేయాలనే పని తప్ప ఈ జిల్లా మంత్రులకు ఇంకొక పని కనబడటం లేదు ఉన్న వ్యవస్థలన్నిటిని నాశనం చేస్తున్నారు జీవో ముప్పై మూడు తీసుకొచ్చి